srikakulam జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతాలు జలమయమవుతున్నాయి. వర్షాల ప్రభావంతో భారీ ఎత్తున వరద నీరు రోడ్లపై, వంతెనలపై నుంచి ప్రవహిస్తుంది. జిల్లా వ్యాప్తంగా పలు గ్రామాల్లోకి రాకపోకలు నిలిచిపోయాయి. లావేరు మండలం బుడతవలసగడ్డలో మినీ లగేజ్ వ్యాను వరదలో కొట్టుకుపోయింది. భారీ వర్షాల నేపథ్యంలో పలు గ్రామాల ప్రజలు, రైతులు ఆందోళన చెందుతున్నారు. రాయంగారిపేట ఉధృతిగా ప్రవహిస్తున్న గడ్డ వద్ద నుంచి మా ప్రతినిధి రాంబాబు మరిన్ని విషయాలు అందిస్తారు.
నియోజకవర్గానికి సంబంధించి అయితే మాత్రం ఈ వరద ముంపు ఎక్కువ ఉందని చెప్పాలి. ఎచ్చెర్ల నియోజకవర్గంలో రణస్థలము, లావేరు, జీసేగడం మండలాల్లో అయితే మాత్రం ఈ గడ్డలు అనుసంధానంగా ప్రవహిస్తున్న నేపథ్యంలో అయితే గడ్డల నుంచి వచ్చిన వరద వల్ల ప్రతి గ్రామానికి ఉన్నటువంటి రహదారులు స్తంభించాయి. రహదారుల మీదుగా ఈ వాగులు ప్రవహించడం వలన అయితే రాకపోకలకి చాలా ఇబ్బంది కలుగుతుంది. ఈ నేపథ్యంలో బురదవలస, బెజ్జవరంకి సంబంధించినటువంటి వాగు ఉధృతి అవడంతో అన్ఎక్స్పెక్టెడ్గా అయితే ఒక వాహనం కూడా ఆ వాగులో కొట్టుకుపోవడం జరిగింది. ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా స్థానిక పోలీసులు అయితే మాత్రం దానిపైన ఎప్పటికప్పుడు చర్యలు చేసుకుని వాళ్ళు కాపాడడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా అయితే మాత్రం ముందస్తు చర్యలో భాగంగా వాళ్ళకి రక్షించారు. ఈ నేపథ్యంలో ఆ ఆ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలను మనతో లావేరు మండల ఎస్ఐ లక్ష్మణరావు గారు మనతో ఉన్నారు. ఎలా అసలు ఎందుకు జరిగింది, అసలు ముందస్తు చర్యలో భాగంగా ఆ వాగు దాటకుండా ఏమైనా ప్రత్యామ్నాయ చర్యలు తీసుకున్నారా లేదా, వాళ్ళు ఈ ప్రమాణిక కారణాలతో పాటు ఏదైతే ఈ తుఫాను బారిన వస్తున్నటువంటి వరదలకి ముందస్తులో భాగంగా ఈ ఆయన ప్రెన్సెస్లో ఉన్నటువంటి మండలాల్లో వరదలను ఏ విధంగా నివారించేందుకు చర్యలు తీసుకుంటున్నారు అనే విషయమే తెలుసు. సార్ చెప్పండి, లావేరు మండలం సంబంధించి ఎచ్చెర్ల, లావేరు, జీసేడ మండలాలు గుండా రెండు గడ్డలు అయితే ప్రవహిస్తున్నాయి. ఈ గడ్డలు అయితే ఎప్పుడైతే వరద నీరు ఉధృతం అవడంతో ఇలాంటి వరదలు అయితే సంభవిస్తున్నాయి. ప్రతి సంవత్సరం ఇది ఆనవాయితీగా ఎక్కువ వర్షాలు అయినప్పుడు వస్తుంది. ముందస్తు చర్యలు అధికారులు మీకు ఇచ్చిన మీ ఉన్నతాధికారులు ఇచ్చినటువంటి చర్యలో భాగంగా మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఏం చేయబడుతున్నారు?
లావేరు మండలంలో ఐదు చోట్ల బుడుమూరు గడ్డ అనేది ఆ బ్రిడ్జెస్ పై నుంచి పై పైకి వస్తుంది, ఓవర్ ఫ్లో అవుతుంది. దానివల్ల కొన్ని విలేజెస్కి రాకపోకలు అంత అంతరాయం కలిగింది. అందులో గుర్ర గుర్రాలపల్లెం, అదే గడ్డగూర్లపేట, అలాగే మనకి తామాడ, నేతేరు దగ్గర, లక్ష్మీపురం దగ్గర ఐదు చోట్ల కొద్దిగా మాకు ఈ గడ్డ అనేది ఓవర్ఫ్లో అవడం జరిగింది. అయితే అధికారుల సూచనల మేరకు ప్రతి దగ్గర కూడా ఎవరు కూడా లోపలికి గడ్డ దాటకుండా బారికేడింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా జనాలకు కూడా అక్కడ ఊర్లో జనాలందరికీ కూడా అక్కడ ఉన్న లోకల్ సచివాలయం సిబ్బందితో, అదేవిధంగా ఆ లోకల్ సర్పంచుల ద్వారా అందరికీ సెన్సిటైజ్ చేసి ఎవరు కూడా ఇల్లు వదిలి వెళ్లకుండా ఉండాలని, ఈరోజు కూడా వర్షాలు ఎక్కువగా కురిసే అవకాశం ఉంది కాబట్టి అందరూ ఇల్లు ఇళ్ళలో ఉండి ఎవరు గడ్డల్లో కానీ చెరువుల దగ్గరికి వెళ్లకుండా అప్రమత్తం చేయడం జరిగింది.
సార్, ఇప్పుడు ఏదైతే బురద వలసకును బెజ్జపురం మధ్య ఉన్నటువంటి వాగులో జరిగిన ప్రమాదం సంబంధించి ఎటువంటి ప్రాణ నష్టం కానీ లేకపోతే ఆ వెహికల్ డ్యామేజ్ అంటే ఎందుకు జరిగిందంటారు? అంటే ముందస్తులో వాళ్ళకి ఏమైనా ఇన్ఫర్మేషన్ సమాచారం లేక, లేకపోతే తెలిసి వాళ్ళు ఈ విధంగా వాగు దాటే ప్రయత్నం చేసి ఈ ప్రమాదానికి గురయ్యారంటారు?
ఆ వాహనం అనేది బుడతవలస గ్రామానికి చెందింది అవ్వడం, వాళ్ళకి గడ్డ చిన్న గడ్డ మాకేం అవ్వదని చెప్పి ధీమాతో వాళ్ళు దిగడం జరిగింది. దిగిన తర్వాత గడ్డ అది వెహికల్ మధ్యలో ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత స్టార్ట్ అవ్వలేదు. ఆ వెహికల్ తీసుకెళ్ళడానికి ఇంకో ట్రాక్టర్ని తీసుకురావడం జరిగింది. ఆ ట్రాక్టర్ సహాయంతో ఆ వెహికల్ తీసే క్రమంలో ఆ వెహికల్ అనేది పక్కకు జరిగిపోయింది. జరిగిపోయిన తర్వాత అదే ట్రాక్టర్ సహాయంతో ఆ వెహికల్ కూడా మళ్ళీ బయటకు తీశారు. డ్యామేజ్ కానీ అదేవిధంగా అక్కడ ఉన్న అందులో వ్యక్తులు కానీ ఎవరికి ఎటువంటి ప్రాణాపాయం కూడా ఏం జరగలేదు.
ఈ నేపథ్యంలో ఏదైతే ఈ వరద ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు, అదేవిధంగా గ్రామాల్లో ఈ వరద అయితే మాత్రం ఉధృతంగా ప్రవహిస్తుంది. ఇది పంట పొలాల్లోకి వెళ్ళి ఎటువంటి ఆస్తి నష్టం జరుగుతుంది అనే విషయం పైన ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది రైతులు ఉన్నారు. సార్ చెప్పండి, సర్పంచ్గా ఈ గ్రామాల్లో ఎంతవరకు డ్యామేజ్ అవుతుంది అనుకున్నారు? ఇంతవరకు ఇంతవరకు ఏమైనా డ్యామేజ్ అయ్యిందా, లేకపోతే ఈ వరద ఏమైనా రానున్న ఇలాగే వర్షం కురుస్తుంటే ఎటువంటి నష్టం జరిగి ఉంటుంది?
ఇప్పటి వరకు ఈ గడ్డ ప్రభావం వల్ల ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ ఏది జరగలేదు. ఇంకా వర్ష ఇంకా వర్షాలు పెరిగి ఈ తుఫాను ప్రభావం కానీ ఎక్కువగానైతే గ్రామాల్లో వాటర్, ఇప్పుడు రాయనంగరపల్లి గ్రామంలో వాటర్ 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 వెలవలు చూస్తే మాత్రం ఆ గ్రామ ప్రజలు సురక్షిత సురక్షితానికి తరలించాల్సిన బాధ్యత ప్రభుత్వ అధికారులపైన ఉంది.
అదే ఇప్పుడు వరద గ్రామంలో ప్రవేశించి కానీ ఏమైనా ఇబ్బందికర పరిస్థితులు వస్తే ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారంటారు అధికారులు?
అధికారులు అయితే అన్ని అన్ని ఏర్పాట్లు చేసి సిద్ధంగా ఉన్నారు. ప్రస్తుతానికి అలాంటి అవసరం అయితే లేదు లేదు గడ్డ గడ్డ అయితే ప్రస్తుతానికి క్రమేపీగా తగ్గుముఖం పట్టింది. మళ్ళీ ఇప్పుడే వర్షం మళ్ళీ స్టార్ట్ అయిన వల్ల పెరిగిద్దిన ఆందోళన అయితే ప్రజల్లో ఉంది.
ఒకవేళ పెరిగితే ఎటువంటి ఇప్పుడు ఉన్నటువంటి ఎంఆర్ఓ కావచ్చు, అదే ఆర్డీఓ గారు ఆల్రెడీ ఈ గ్రామాలు సందర్శించారు, ఎటువంటి సూచనలు చేశారన్నమాట రైతులకి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి? అంటే వాగు దాటొద్దన్నా లేకపోతే రాకపోకలు అయితే పూర్తిగా స్తంభించిపోయినాయి. గ్రామంలో ఉంటున్న నేపథ్యంలో ఎటువంటి పరిస్థితులు అయితే నెలకొన్నాయి, వాళ్ళకి నిత్యావసర పరిస్థితులు ఏంటి, నిత్యావసర సరుకుల పరిస్థితి ఏంటి, వాళ్ళ జీవన విధానం ఎలా ఉంటుంది?
రాకపోకలు రాకపోకలైతే రాయనంగరిపేట గ్రామాన్ని పూర్తిగా బంద్ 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 అయిపోయి మరి స్థానిక తహసీల్దార్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఏవైతే ఇప్పుడు వాళ్ళకి నిన్నటి నుండి ఈ వర్షాకాలం వల్ల వర్షాలు పడినందులో బయటికి వెళ్ళని పరిస్థితి, ఈ రోజు కాదు నాలుగైదు రోజులు గడ్డ దాటడానికి అవ్వదు. అటువంటి పరిస్థితుల్లో నిత్యావసర సరుకులు మరి మన మండల రెవెన్యూ ఆఫీస్ నుంచి సరఫరా చేయవలసిందిగా ఎంఆర్ఓ గారిని మరి డిఆర్ఓ గారిని కోరడం జరిగింది.
ఈ నేపథ్యంలో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అయితే మాకు మాకు ఏదైతే పోలీసు అధికారులకు మాకు ఇచ్చిన సూచనల మేరకు అయితే మాత్రం మండల స్థాయిలో అన్ని చర్యలు తీసుకుంటున్న మీద స్థానిక ఎస్ఐ లక్ష్మణరావు తెలియజేస్తున్నారు. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సంతోష్ రెడ్డితో రాంబాబు, srikakulam, స్వతంత్ర.